August నాలుగు ఆషాఢ అమావాస్య. మీ పిల్లలు జీవితంలో ఉన్నత స్థాయిలో స్థిరపడాలంటే ఇలా చేయండి. రాత్రి ఏడు గంటలలోపు చేయండి. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నాలుగో తేదీన ఆషాఢ అమావాస్య రాబోతుంది. ఆదివారంతో కలిసొచ్చే అమావాస్య చాలా శక్తివంతమైనది. ఆదివారం రోజున అమావాస్య రావటం చాలా అరుదుగా ఉంటుంది. కావున ఇది చాలా శక్తివంతమైన రోజు. ఎందుకంటే ఇలాంటి అమావాస్య యాభై సంవత్సరాల క్రితం వచ్చిందని మళ్లీ ఇప్పుడు రాబోతుందని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. కాబట్టి ఈ శక్తివంతమైన ఆషాఢ అమావాస్య రోజున కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోండి. కొడుకులు మాత్రమే కాదు, ఆడపిల్లలు ఉన్నవారు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ వీడియోలో చెప్పే పరిహారం చేయడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. పిల్లలపై ఉన్న చెడు దృష్టి తొలగిపోతుంది. ఈ శక్తివంతమైన అమావాస్య రోజు కోసం అనేక మంది ఎదురు చూస్తూ ఉంటారు. ఆదివారంతో అమావాస్య కలిసి వచ్చిన అమావాస్య చాలా శక్తివంతమైనదే. ఎందుకంటే ఇలాంటి రోజున ఏ పని చేసినా సరే అది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ ఆగస్టు నాలుగో తేదీన ఆదివారంతో వచ్చిన అమావాస్య రోజున మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు అలాగే ఆడపిల్లలు తల్లిదండ్రులు ఈ చక్కటి పరిహారాన్ని చేసుకుంటే మీ పిల్లల ఎదుగుదల జీవితంలో బాగా స్థిరపడతారు. కొంతమంది పిల్లలు సరిగ్గా ఎప్పుడూ నీరసంగా ఉంటారు. ఇలాంటి పిల్లల దగ్గరకి దుష్ట శక్తులు ఎక్కువగా ఆకర్షింపబడతాయి. పిల్లలకు ఎక్కువగా నరదిష్టి తగులుతుంది. అలాగే కొంతమంది చదువులో వెనుక ఉంటారు. మరి కొంతమందికి ఎప్పుడూ డబ్బు కష్టాలు ఉంటాయి. కాబట్టి మీ పిల్లలకి ఉన్న దిష్టి దోషాలు
తొలగిపోయి తమ జీవితంలో బాగా సెటిల్ అవ్వాలంటే ఇలా చేయండి. సాధారణంగా ఆడపిల్లలతో పోల్చుకుంటే మగపిల్లలకే దిష్టి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య రోజున మీ పిల్లలకు ఖచ్చితంగా దిష్టి తీయాలి.
ఇలా దిష్టి తీయడం వల్ల మీ పిల్లలపై ఉన్న దిష్టి మొత్తం తొలగిపోతుంది. ఎదుటివారి ఏడుపులు తొలగిపోతాయి. మీ పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. పగటిపూట తీసే దిష్టికి ఫలితం ఉండదు. ఆగస్టు నాలుగో తేదీన సాయంత్రం ఉదయం ఆరున్నర నుండి ఉదయం పావు తక్కువ ఎనిమిది గంటల మధ్యలో మీ పిల్లలకు దిష్టి తీయాలి. ఈ సమయం చాలా శక్తివంతమైనది. ఈ అమావాస్య రోజున మీ పిల్లలకు దిష్టి తీయకపోతే ఇంత చక్కటి అవకాశాన్ని మీరే చేతులారా విడిచిపెట్టుకున్నవారవుతారు. ఇక ఈ పరిహారాన్ని ఐదు సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల లోపు ఎవరైనా దిష్టి తీసుకోవచ్చు. అసలు దిష్టి ఎలా తీయాలంటే మీ పిల్లలను ఒకచోట కూర్చోబెట్టి మీ చేతిలోకి కొంచెం కళ్ళుప్పు లేదా రాళ్ల ఉప్పు, రెండు ఎండుమిరపకాయలను తీసుకుని మీ పిల్లలు చుట్టూ మూడుసార్లు తిప్పాలి. తల నుండి కాళ్ల వరకు తిప్పండి. ఇలా మీరు దిష్టి తీసేటప్పుడు ఇరుగు దిష్టి పొరుగు దిష్టి పోవాలని అంటూ ఇలా దిష్టి తీసిన తర్వాత మీ పిల్లలతో మూడుసార్లు తూతూ అని ఊహించండి.
తర్వాత మీ చేతిలో ఉన్న వాటిని ఎవరు తిరగని చోట పడేయండి లేదా ఏదైనా చెట్టు మొదట్లో వేయండి. అంతేకాని అందరూ నడిచే చోట మాత్రం పడేయకండి. ఇలా చేసిన తర్వాత మీ పిల్లలు కాళ్ళు చేతులను కడిగి వెనక్కి తిరిగి చూడకుండా ఇంట్లోకి వెళ్ళిపోవాలి. ఇది దిష్టి తీసే సరైన పద్ధతి. ఇదే అన్నిటిలోకన్నా చాలా తేలికైన పద్ధతి. ఇంకా రకరకాలుగా ఈ రోజున మీ పిల్లలకు దిష్టి తీయడం బాగా వృద్ధిలోకి వస్తారు, పుష్టిగా ఆహారం తింటారు, మీరు చెప్పిన మాట వింటారు, అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి, జీవితంలో బాగా ఎదుగుతారు.
దిష్టి తీస్తారు. వల్ల మీ పిల్లలు
ఒకవేళ మీ పిల్లలు పెద్దవారైతే ఉద్యోగంలో మంచి స్థాయికి వెళ్తారు, బాగా సంపాదించుకుంటారు. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు వస్తాయి, ఇంటి సంపాదన బాగా పెరుగుతుంది, చెడు అలవాట్లను వదిలేస్తారు. ఈ రోజున తీసే దిష్టి అన్ని రకాల సమస్యలకు పనిచేస్తుంది. మీకు కుదిరితే ఈ ఆషాఢ అమావాస్య రోజున ఇంకా ఎన్నో పరిహారాలను చేసుకోవచ్చు. ఈ రోజున మీరు చేసే ఏ పరిహారమైనా సరే అది ఖచ్చితంగా వంద శాతం ఫలితాన్నిస్తుంది. అలాగే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికలైనా సరే అవి ఖచ్చితంగా నెరవేరాలంటే అమావాస్య రోజున సాయంత్రం స్నానం చేసి మీ పూజ గది ముందు మీ పూజ గది ముందు కూర్చుని
సాయంత్రం స్నానం చేసి ఒక బిర్యానీ ఆకుని తీసుకుని
దానిపైన ఒక పెన్నుతో మీ మనసులో ఉన్న కోరికలను రాయండి. ఇలా రాసిన తర్వాత ఈ ఆకు పైన పసుపు కుంకుమలు వేసి మీ కోరికలు త్వరగా నెరవేరాలని దేవునికి నమస్కారం చేసుకుని మీరు రాసిన ఆకును అగ్గిపుల్లతో కాల్చేయండి. ఈ ఆకు నుండి వచ్చిన బూడిదను ఏదైనా చెట్టు దగ్గర వేసేయండి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారి కోరికలన్నీ నెల తిరగకుండానే ఖచ్చితంగా తీరిపోతాయి. ముఖ్యంగా అమావాస్య రోజున మీ ఇంటికి కళ్ళు ఉప్పును తెచ్చుకోండి. తర్వాత ఒక గిన్నె నిండా ఉప్పును పోసి దానిపైన ఒక నిమ్మకాయను పెట్టి మీ పూజ గదిలో ఉంచండి. అమావాస్య పూర్తయిన తర్వాత అంటే సోమవారం రోజున ఈ ఉప్పును తీసి బయట పడేయండి. ఉప్పు అంటే లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి ఈ అమావాస్య రోజున ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం వరిస్తుంది. అలాగే ఈ రోజుల్లో చాలామంది తమ కాలికి నల్ల దారాన్ని కట్టుకుంటున్నారు. అయితే ఈ అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ మీ కాలికి నల్లదారం కట్టుకోండి. ఇలా చేస్తే మీ కుటుంబం అంతా సంతోషంగా ఉంటుంది. ఇంట్లో ఎప్పుడూ సుఖసంతోషాలే ఉంటాయి. ఆడపిల్లలైతే ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి. అదే మగ పిల్లలైతే కుడి కాలికి నల్లదారం కట్టుకోవాలి. ముఖ్యంగా ఈ శక్తివంతమైన అమావాస్య రోజున మీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. గుమ్మడికాయ ఇంటి ముందు ఉంటే మీ ఇంట్లో కష్టాలే, మీ ఇంటికి ఉన్న దరిద్రం వదిలిపోతుంది. ఇంటి ముందు గుమ్మడికాయను కట్టాలనుకునే వారు గుమ్మడికాయకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి ముందు వేలాడదీసుకోవాలి. తర్వాత రెండు అగర్బత్తులను వెలిగించి గుమ్మడికాయ ధూపం చూపించాలి. మీ ఇంట్లో పూజ చేసుకున్న ప్రతిసారీ మీ ఇంటి ముందు ఉన్న గుమ్మడికాయకు కూడా ధూపం వేయాలి. ఈ అమావాస్య రోజున మీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోలేని వారు ఒక ఎర్ర వస్త్రంలో ఐదు మిరియాలను వేసి మూట కట్టి మీ ఇంటి ముందు కట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న దరిద్రం పోయి మీకు ఆర్థికంగా బాగా కలిసొస్తుంది. ఇంటిపైన చెడు దృష్టి ఉండదు. డబ్బును ఆకర్షించడంలో తమలపాకులు బాగా పనిచేస్తాయి.
కాబట్టి అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఒక తమలపాకుని తీసుకుని దానిమీద గంధంతో శ్రీరామ అని రాసి బీరువాలో పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికి అకస్మాత్తుగా డబ్బు వస్తుంది. Thank you for watching.